హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా అక్క చెల్లెలందరికీ పోల పాడ్యమి శుభాకాంక్షలు అండి. ఈరోజు నేనైతే కాలువ కాడికి వెళ్ళి పూజ అయితే చేసుకున్నామండి. మీరందరూ చేసుకున్నారా? మరి మా ఏరియాలో కాలువలు ఉండటం వలన ఈ కాలువ రేవులోనే మేము చక్కగా దీపాలు అయితే వదులుతామండి. నెలంతా ఇంట్లో మన బుజ్జి తోటలో చేసుకున్న ఇప్పుడు మాత్రం చక్కగా ఇలా కాలువ దగ్గర లేదంటే గోదావరి, ఎందుకంటే మేము ఉన్నది గోదావరి నడి ఒడ్డుని కాబట్టి మాకు అందుబాటులో ఉంటుందండి. ఇలా నేను పూజ చేసుకుని మన కాలువలో కొన్ని దీపాలనే దామోదరుడికి, శివయ్యకి ఇలా గంగలో వదిలి ఇంటికి వచ్చాక ఇంట్లో పూజ చేసుకుని అప్పుడు రామాలయంలోకి వెళ్ళి రామాలయంలో కథ అయితే వింటామండి. మరి మీలో ఎవరైనా ఈ కథ వినని వారు వింటారన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేయటం జరిగింది. అలానే ఒకవేళ నెలంతా మనం పూజ చేసుకోకపోయినా ఇలాంటి కథ వింటే చాలటండి. మనం ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు ఎవరి ఓపికని బట్టి వారు చేసుకుంటూ ఉంటారు కదండి. మీలో కొంతమంది అయినా ఈ కథ వింటారేమోనన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే చేయటం జరిగింది మా అక్క చెల్లెలికి. అన్ అలానే మా తోటి అందరూ మా కాలనీ వాసులు అందరూ కూడా నండి దీపాలు అయితే ఎంత బాగా వెలిగించారో చూసారా. చక్కగా తెల్లవారుజామున మూడు గంటలకు లెగిసి మేము ఇక్కడ పూజ అయితే చేసుకున్నామండి. చాలా హ్యాపీగా అనిపించింది. అందరం ఒకరికొకరు పేరంటాలు పళ్ళు అది ఇచ్చుకుని మరి కథకి మనం వెళ్ళాలి అంటే ముందుగా మన ఇంట్లో తులసమ్మకి ఉసిరి చెట్టుకి పూజ అయితే చేసేసుకుని రామాలయంకి అయితే వెళ్దామండి. ఇదివరకు మేము గౌతమి గోదావరి ఒడ్డుకైతే వెళ్ళేవాళ్ళం, అక్కడ అనుకూలంగా ఉండేది కాదు. ఈ రామాలయంలో మనకి చాలా అనుకూలంగా పూజ చేసుకోవటానికి ఉంటుందండి. మరి పంతులు గారు అయితే కథ చెప్పడానికి రెడీగా ఉన్నారు. మరి మనం కథ విని స్వామివారికి స్వయం పాకం అయితే ఇద్దామండి. మరి మీరందరూ రెడీగా ఉన్నారా? పంతులు గారు అయితే రెడీగానే ఉన్నారండి. అక్కడ లోపలైతే కూర్చున్నారు.
నలుగురు కోడళ్ళు ఉండేవారు. ఆమె కార్తీక బహుళ అమావాస్య నుంచి కార్తీక మాసం అంతా ముగ్గురు కోడళ్ళు తోడుగా నదీ స్నానానికి వెళ్ళి దీపం పెట్టి వస్తూ ఉండేది. చిన్న కోడలు ఇంటికి ఇంటికి చాకరీకి అంతా చేస్తూ ఉండేది. ఆమెకి పనులన్నీ అప్పగించి ముగ్గురు కోడలతో ఆలయానికి వెళ్ళి పూజలు చేయించుకుని వచ్చేది. చిన్న కోడలు పోలికి కూడా కార్తీక మాసంలో నదీ స్నానం చేయాలని, దీపారాధన చేయాలని కోరిక ఉండేది. ఈ కార్తీక మాసం అంతగా అత్తగారు చిన్న కోడలికి ఏ విధంగా కూడా కార్తీక దీపం పెట్టుకునే అవకాశం ఇవ్వకుండా తమ ముగ్గురు కోడలతో నది స్నానానికి వెళ్ళి దీపారాధన చేసేది. చిన్న కోడలను పోలిని మాత్రం తీసుకెళ్లేది కాదు. కార్తీక బహుళ అమావాస్య నాడు అత్తగారు తెల్లవారుజామునే నిద్రలేచి ముగ్గురు కోడలతో పాటు నది స్నానానికి వెళ్ళింది. చిన్న కోడలను ఏ విధంగా దీపం పెట్టలే పెట్టాలని అనుకునగా వెన్నని చిలికి కవ్వానికి అంటుకున్న వెన్నని తీసి పెరట్లో ఉన్న పత్తి చెట్టు కింద ఉన్న పత్తి కాడని తీసుకుని ఒత్తిగా చేసింది. బావి దగ్గర స్నానం చేసి తీసిన వెన్నతో పాటు ఒత్తిని చేసి దీపారాధన చేసింది. దీపాన్ని అత్తగారు చూడకుండా ఉండడానికి చాకలి బాణాన్ని మూతగా పెట్టి అప్పుడే ఆకాశం నుంచి దేవదూతలు పోలి కోసం విమానాన్ని తీసుకువచ్చారు. పోలి ఆ విమానాన్ని ఎక్కి బొందుతో స్వర్గానికి వెళ్ళింది. ఆ విధంగా వెళ్ళడం చూసి మహిళలు ఆశ్చర్యపోయారు. అత్తగారు ముగ్గురు కోడలు పోలి స్వర్గానికి వెళ్ళడం చూసి ఆశ్చర్యపోయారు. వారు పోలితో పాటు స్వర్గానికి వెళ్ళాలనుకున్నా కూడా పోలి కాళ్ళు ఆమెని పట్టుకుని ప్రయత్నం చేశారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై చిన్న కోడల్ని వదిలిపెట్టమని, మిగిలిన ముగ్గురు కోడలను మాత్రమే తీసుకుని పూజలు చేసావు నువ్వు, మీరు శ్రద్ధ మీరు శ్రద్ధ లేకుండా దీపాలు పెట్టుకున్నారు, కానీ మీ ఒక్కరోజే ఇంట్లో దీపం పెట్టుకుని భక్తి శ్రద్ధలతో పెట్టింది, అందుకని పోలిని బొందుతో స్వర్గాన్ని తీసుకువెళ్తున్నానని చెప్పేసి మిగిలిన వారందరూ మీ అడు అడవుల పాలు అవుతారని చెప్పించి ఈ కథను విన్నవారు అక్షింతలు వేసుకున్నట్లయితే కార్తీక మాసం అంతా శ్రవణాలు చేసినంత ఫలితం కలుగుతుంది. నమస్కారం చేసుకున్నాము. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతిభ్యో నమః. శ్రీ సీతారామ సమేత శ్రీ అభయాంజనేయ నమః. అయం మోతస్మోత్వసు శ్రీ గురుభ్యో నమః. శ్రీ పార్వత పరమేశ్వర దత్తభ్యో నమః. అనుగ్రహ సిద్ధ కటాక్ష సిద్ధిరస్తు. ఆదిత్య తేజో భవ, విష్ణు శ్రీమాన్ భవ, బ్రహ్మైవరాయ భవ. ధాన్యం ధనం పశుంభవత్రలాభం సత్సంవత్సరం దీర్ఘమాయు. అక్షంతలు శిరస్సు మీద వేసుకున్నాము. శిరసా గృహమే శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతిభ్యో నమః. అయం మోతస్మోత్వస్సు సర్వమంగళమాంగళ్యే శివే సర్వాసాధికే శరణ్యే త్రయంబకదేవి లక్ష్మీ నారాయణ నమోస్తుతే. అందరూ పుష్పాలు తీసుకుని నమస్కారం చేసుకోండమ్మా. యో పుష్పం వేద పామ ఆయతనం వేద ఆయత్మన్ భవతి పుష్పం ప్రజమాన్ భవతి అపామ ఆయతనం వేద ఆయత్మన్ భవతి పుష్పం ప్రజమాన్ భవతి అపామ ఆయతనం వేద ఆయత్మన్ భవతి పుష్పం ప్రజమాన్ భవతి అపామ ఆయతనం వేద ఆయత్మన్ భవతి ఋగ్వేదమపామ ఆయతనం వేద ఆయత్మన్ భవతి సామవేదమపామ ఆయతనం వేద ఆయత్మన్ భవతి యజుర్వేదమపామ ఆయతనం వేద ఆయత్మన్ భవతి రాజాది రాజాది ప్రసన్న సాహినే నమో వైశ్రవణాయ కుబేరాయ వైశ్రవణాయ మహారాజ్ఞాయ నమః. ఓం శ్రీ విష్ణాత్మ బ్రహ్మాత్మై సరత్నం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభుం విశ్వం నారాయణ పదం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శ్రీ మహాగణాధిపతిభ్యో నమః. అయం మోతస్మోతస్సు ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మే నమః. ఓం తత్ సత్యం ఓం తత్ సర్వం ఓం తత్ ప్రో నమః. శ్రీ మహాగణాధిపతిభ్యో నమః. అయం మోతస్మోతస్సు దివ్య సువర్ణ మంత్రపుష్పాన్ని పూజాం సమర్పయామి. మనస్ఫూర్తిగా మీ యొక్క మనోవాంఛ మనసులో ఎటువంటి కోరిక ఉన్నా ఆ స్వామివారి వైపు చూస్తూ శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి. అలాగే మా కుటుంబంలో కానీ, ఉద్యోగ వ్యాపారంలో కానీ, మా వ్యవసాయంలో కానీ, అలాగే మా పిల్లల యొక్క విద్యాభ్యాసంలో కానీ ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఎల్లవేళ మా వెంటే ఉండి నడిపించి స్వామి అని శ్రీ మహాగణాధిపతి నమః.
నమః అనుకుని ఆ పుష్పాలు స్వామివారి పాదాల దగ్గర పెట్టినమ్మ. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి తుభ్యో నమః. అయం తస్మోత్వస్తు సర్వ మంగళమాంగళ్యే శివే సర్వాసాధికే శరణ్యే త్రయంబక దేవి లక్ష్మీనారాయణ నమోస్తుతే. అలాగే స్వామివారి పూజ చేసిన అక్షంతలు శిరస్సు మీద వేసుకున్నమ్మ. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి తుభ్యో నమః. అయం తస్మోత్వస్తు. స్వామివారి మీద మూడు సార్లు నీరు చెప్పులు వలన గంగే చ యమునే చ గోదావరి నర్మదా సింధు కావేరి జలేస్మన్ సంచం కురు శ్రీ మహాగణాధిపతి తుభ్యో నమః. యథాస్థాన ఉద్వాస సమర్పయామి. యజ్ఞాన యజ్ఞంతు సర్వసాధ్యంతు శ్రీ మహాగణాధిపతి తుభ్యో నమః. ఆ పళ్ళెం పైకి కిందకి మూడు సార్లు అన్నమా. యథాస్థాన ఉద్వాస సమర్పయామి. పశు
పూజ చేసుకున్న వారికే కాదండి, కథ విన్న వారికి కూడా చాలా పుణ్యం వస్తుందని మన పెద్దలైతే చెప్తూ ఉంటారు. అలానే ఇది చాలా సార్లు చెప్పడం వలన చాలా సింపుల్గా చెప్పడం కూడా జరిగింది. మరి మీ అందరూ వినాలన్న ఉద్దేశంతో ఈ వీడియోలో నేను పొందుపరిచాను. అలానే రాజరాజేశ్వరి గుడికి అయితే వెళ్తున్నామండి. రండి దర్శనం చేసుకుందరు. కానీ ఏ పూజ చేసుకున్నా రాజరాజేశ్వరిని దర్శించుకోవటం మాకు అలవాటండి. మరి పంతులు గారు అయితే అక్కడ రామాలయంలో ఉండటం వలన ఇక్కడ లేరు. మరి అక్కడ ఉన్న పంతులు గారే ఇక్కడికి వస్తారు. అందుకే మేము బయట అయితే దీపాలైతే వెలిగించేసుకున్నామండి. ఇంత మంచి అవకాశం ఈరోజు మాకు కలిగినందుకు చాలా హ్యాపీగా ఉంది. మరి మీరందరూ పూజ చేసుకున్నారా? అయితే పోలు పాడ్యమి శుభాకాంక్షలు అండి అందరికీ. మన ఇంట్లో దీపం పెట్టుకొని మన బుజ్జి తోటలో కృష్ణయ్యకి కూడా దీపాలు అయితే వెలిగించుకుందామండి. మరి శివయ్య అనుగ్రహం మీ అందరికీ కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన ఫ్యామిలీ అందరూ చల్లగా ఉండాలి. మన బుజ్జి తోటలో కృష్ణయ్య దగ్గర అయితేనండి తులసి ఉంది కదా, అక్కడ కూడా ఒక దీపం అయితే వెలిగించుకుందాము. మరి కార్తీక మాసం అంతా కూడా చేయగలిగిన వారికి చేసినంత, లేనివారు కనీసం ఒక్క రోజన్నా లాస్ట్ రోజున ఒక దీపం పెడితే హ్యాపీ అండి. అది కుదరని వారు ఇలా పో పోలపాడ్యమి రోజున చక్కగా కథ విన్నా కూడా అంతే పుణ్యం వస్తుందని మన పెద్దలైతే చెప్తున్నారు. కృష్ణయ్య దగ్గర అయితే నేను వెలిగించట్లేదండి, కృష్ణయ్య ముందున్న. ఇక్కడ చిన్న విషయం అండి, ఎలాంటి పూజలు చేసేటప్పుడు పసుపు వినాయకుడిని చేసుకుంటూ ఉంటాం. అవి పట్టుకెళ్ళి గుళ్ళో తులసి ఉన్న దిక్కున ఆ వినాయకుడిని పెడుతూ ఉంటారు. అలా చేయకండి. వినాయకుడికి తులసికి సంవత్సరం అంతా కూడా పడదు. ఒక్క వినాయక చవితి రోజున మాత్రమే మనం తులసిని పూజించే అవకాశం ఇచ్చాడు వినాయకుడు. అలాంటప్పుడు పట్టుకెళ్ళి వినాయకుడిని తులసిలో పెట్టడం కూడా కరెక్ట్ కాదండి. మీరు ఎక్కడైనా లే చెయ్యండి, లేదంటే చక్కగా ఇంటికి తెచ్చుకొని పసుపు నీటిలో కలుపుకొని మీ మొక్కలకు వేసుకోండి, అంతేకాని తులసిలో మాత్రం పెట్టొద్దు. అలానే నేను మరి కృష్ణయ్య దగ్గర దీపాలు అయితే పెట్టట్లేదండి. కృష్ణయ్య దగ్గర దీపం పెట్టాము అంటే మరి కృష్ణయ్యని మనం ఎండకే వానకే తడుస్తూ ఉంటుంది కదండి. అందుకని మనం ఇక్కడ తులసి దగ్గర మాత్రమే పూజ చేసుకుంటూ ఉంటానండి. అలానే మీ అందరూ కూడా ఆరతి అయితే తీసుకోండి. మరొకసారి పోలు పాడ్యమి శుభాకాంక్షలు అండి. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫాలో అవ్వండి. బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు.